రాత్రికాల ప్రార్థన. మహాగణుడవు మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు. ఇదిగో ప్రభువా, ఈ రాత్రికాల సమయం వరకు మమ్మల్ని కాచి కాపాడిన విధానాన్ని బట్టి మీకు వందనాలు నాయన. ఇదిగో ప్రభువా, మేము ప్రార్థిస్తుండగా తండ్రి, మా ప్రతి ప్రార్థన మీ సన్నిధికి చేరుతుందని మేము నమ్ముచున్నాము తండ్రి. ఇదిగో ప్రభువా, మా ప్రార్థనకు ప్రతిఫలం మేము పొందుచున్నామని మేము నమ్ముచున్నాము తండ్రి, మీకు వందనాలు. ఇదిగో ప్రభువా, ఇంతవరకు కాపాడారు తండ్రి, మీకు స్తోత్రం ప్రభువా. మేము చేసే ప్రతి పనిలో మీ తోడుంచారు తండ్రి, మీకు వందనాలు నాయన. ఇదిగో ప్రభువా, మాకంటే గనులు గొప్పవారు ప్రభువా ఈరోజు చూడలేకపోయి ఉండొచ్చు, కానీ అల్పులము అయోగ్యులము నాయన, మమ్మల్ని ప్రేమించి పోషిస్తున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ రాత్రి కాల సమయమున ప్రభా మీ సన్నిధి మాకు తోడుండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇగో ప్రభా, రేపు ఉదయం ప్రభా మీ ఆదివారపు ఆరాధనకు తండ్రి ఈ రాత్రికాల సమయం నుంచి మేము సిద్ధపడుచు ప్రభువా, సేవకుడు చెప్పే వాక్యానికి తండ్రి మేము చెవియొగ్గి మనసులో ఆ వాక్యాన్ని రాసుకొని ఇదిగో ప్రభా లోకంలో మీ వార్త ప్రకటించే జీవితాలు మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మరి ముఖ్యంగా ప్రభా ఈ రాత్రికాల సమయంలో తండ్రి ఇదిగో ప్రభా కన్నీరు విడిచిన వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన, కృంగిపోయిన వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మా హృదయం తండ్రి మీ పాదాల చెంత తండ్రి ధారపోస్తున్నాం నాయన, అయితే మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మీ కృప మాకు తోడుంచండి నాయన. ఇదిగో ప్రభా, మా కొరకు మీరు సిలువపై మరణించారు తండ్రి. మా పాపము నిమిత్తం తండ్రి మీరు దెబ్బలు తిన్నారు నాయన. ఇదిగో ప్రభా, మా కంటి చూపు చెడు చూపు తండ్రి, మా నోటి మాటలు చెడ్డవి నాయన. మానవుడు ఎప్పుడూ చెడ్డ తలంపుతోనే ఉంటాడు, కానీ ప్రభా అటువంటి చెడ్డవారిని తండ్రి అయోగ్యులను నాయన ఎన్నడూ చెయ్యి విడవలేదు తండ్రి. ఒక్క నోరెత్తి ఒక్క మాట మాట్లాడలేదు నాయన. మీ కృప ఎన్నటికీ గొప్పది నాయన, మీకు స్తోత్రం. అటువంటి తండ్రిని మేము కలిగి ఉండంగా ప్రభా మీ కృప మాకు తోడించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఇగో ప్రభా, మీ సిలువ ధ్యానాల్లో ప్రభా, అలాగే ప్రభా మీ సిలువను మేము జ్ఞాపకం చేసుకుంటూ మీ సిలువనెత్తి మేము ప్రపంచానికి చాటు చెప్పుటకు సహాయము దయచేయండి తండ్రి. ఇదిగో ప్రభా, మీ కృప మీ చా కాపుదల మాకు నిండారుగా తోడుండమని ఇదిగో ప్రభా మరొకసారి తండ్రి ఈ రాత్రి కాల సమయమున తండ్రి కన్నీరు విడుచుచు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. ఆరోగ్యపరంగాను, ఆర్థిక పరంగాను, సామాజిక పరంగాను ఓ ప్రభా కృంగుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని లేవనెత్తమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమెన్.